అంటే మన శరీరం ఆరోగ్యంగా ఉండాలన్నా, మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయవం ఆరోగ్యంగా ఉండి దాని పనులను అది సక్రమంగా నిర్వర్తించాలన్నా శరీరానికి కావాల్సింది, అవయవాలకు కావాల్సింది పోషకాలు మాత్రమే. దాన్ని బట్టే ఏది తినాలి, ఏది తినకూడదు, ఎంత తినాలి, ఎంత మోతాదులో తినాలి, ఎప్పుడు తినాలి అన్న దాని మీద ప్రతి ఒక్కళ్ళు అవగాహన పెంచుకునే దిశలో ఈ యొక్క ముందుకి జీవనాన్ని సాగిస్తూ ఉంటారు. కాబట్టి ఈ న్యూట్రిషన్ అనేటటువంటి పదం ఇవాళ బాగా ప్రాచుర్యంలోకి, ఈ యొక్క ప్రాచుర్యంలోకి వచ్చినటువంటి పదమే కాకుండా అవగాహన కూడా చాలా ముఖ్యం. అందరూ న్యూట్రిషన్ న్యూట్రిషన్ అంటే అసలు న్యూట్రిషన్ దేనికి కావాలి అనేటువంటిది అవసరం. ఒక బిల్డింగ్కి ఒక బేసిక్ యూనిట్ కనుక మనం ఇటుక అని అనుకుంటే కనుక, మన శరీరానికి కూడా ఒక బేసిక్ అనేటటువంటిది ఒక కణం. కణానికి ఏం కావాలి అంటే, ఒక కణం గనక సక్రమంగా తన విధిని నిర్వర్తిస్తే కొన్ని కణాల సముదాయమే అవయవం. ఎప్పుడైతే కణం దాని యొక్క సామర్థ్యాన్ని సక్రమంగా నిర్వర్తించగలుగుతుందో, తన పనిని నిర్వర్తించగలుగుతుందో, ఆ కణాల సముదాయం ఆ అవయవం ఉంటే ఆ అవయవం కూడా ఆటోమేటిక్గా ఆ యొక్క దాని యొక్క విధి విధానాలను సక్రమంగా నెరవేరుస్తుంది. అప్పుడు ఆ కణానికి ఏం కావాలి అనేటటువంటిది అర్థం చేసుకోవటం మన ప్రథమ బాధ్యత. కణానికి ఏం కావాలి అని అంటే, మీరు తినేటటువంటి పంచభక్ష పరమాన్నాలు అక్కర్లేదు దానికి, మీరు తినే బిర్యానీలు అక్కర్లేదు దానికి, మీరు తాగే టీలు అక్కర్లేదు, కోకులు అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు. కేవలం ఆక్సిజన్ కావాలి, వాటర్ కావాలి, పోషకాలు కావాలి. ఈ మూడు మాత్రమే మీ కణానికి జీవనాధారం అని అనుకోవాలి.